Hi friends, welcome to our channel. ఈ చూపిస్తున్నది పూజా బుట్ట అండి. పార్ట్ 2 ఇది. పార్ట్ 1 అనేది నేను ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. పైన ఐ కార్డ్లో కూడా ఇస్తాను, ఒకసారి చూసేయండి. సో ఇక్కడ చూపిస్తున్న బుట్ట పెటల్స్ వేయాలండి, పెటల్స్ అండ్ హ్యాండిల్, ఓకేనా? అది ఎలా వేయాలో ఈ వీడియోలో చూద్దామండి. చూడండి ఎంత నీట్గా ఉంది కదా ఈ పెటల్స్, తామర పువ్వు లాంటి పెటల్స్, ఓకేనా? లోటస్ పెటల్స్ ఇవి ఎలా వేయాలో చూద్దామండి. దీనికి కావాల్సిన వైర్ వచ్చేసి నేను ఎల్లో కలర్ వేసాను కదా, ఆ ఎల్లో కలరే తీసుకుంటున్నాను. 1.5 అడుగులు, 1.5 అడుగు 5 వైర్లు, ఓకేనా? ఈ 5 వైర్లు సమంగా ఒక వైర్ కట్ చేసుకున్నారంటే చాలు, అన్ని వైర్స్ మీరు కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను పైన చూపించినాను కదా, అది వచ్చేసి 2 రోల్ వైర్ బాస్కెట్. మీరు తప్పకుండా అది కూడా చూడండి నార్మల్ నాట్లో, ఓకేనా? ఐ కార్డ్లో కూడా వస్తాను, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి 5 వైర్స్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లాస్ట్ ఎల్లో కలర్ not ఉంది కదా, ఆ నాట్ కింద ఒక నాట్, ఈ నాట్ దగ్గర మనము ఇన్సర్ట్ చేసుకోవాలి. ఒక్కొక్క వైర్ని తీసుకుని ఆ నాట్ ఉంది కదా అక్కడ ఇన్సర్ట్ చేసుకుని దానికి నేరుగా పోతుంది కదా, ఈ 2 నాట్లో మనం ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇన్సర్ట్ చేసి ఈడ్చుకోవాలి, ఓకేనా? ఇన్సర్ట్ చేసి ఇటువైపు అలాగే సేమ్ ఆ పక్క పక్కనే వస్తుంది కదా, ఈ నాట్స్లో మనము వేసుకోవాలి. నీట్గా అయితే వేసుకునేసి ఈడ్చుకోవాలి. ఈడ్చుకునేసి ఇప్పుడు 5 నాట్స్ క్రియేట్ అవుతాయా, 5 అనేది మనం వేసేసాము. ఈ 5లో ఇటువైపు ఈ వైర్స్, ఈ 2 వైర్లు ఉంది కదా లాస్ట్ నుండి ఆ వైరు లోపల వైపు మనం చెక్ చేయాలి, సరేనా? ఈ వైర్ని మనం లోపల వైపు చెక్ చేయాలి కాబట్టి కొద్దిగా వైర్ వదిలేసి మనం నాట్ అనేది వేసుకుందాం. ఇది కూడా బేసిక్ నాటే వేసుకుందామండి. లెఫ్ట్ సైడ్ పోయేది పొడవుగా ఉండాలి, రైట్ సైడ్ పోయేది చిన్నదిగా ఉండాలి. ఇంకొక నాటు పక్క నాటు వేస్తున్నాం కదా, ఆ నాట్లో మనం దీంతోనూ ఒక నాటు వేయాలి, పక్కలో ఒక నాటు వేయాలి. చెక్కడానికి వైర్ కావాలి. అలా వదులుకొని ఒక నాటు వేసుకునేసి మళ్ళీ పక్కలో ఉన్న వైర్కి మనం నాటు అనేది వేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా నాటు అనేది వేసుకోవాలి. మిగిలిన వైర్ని మనం లోపల వైపు చెక్కేస్తాం, సరేనా? ఇప్పుడు ఈ సెంటర్లో ఉంది కదా, మనం ఫస్ట్ చెక్కాం కదా, ఆ వైర్ సమంగా పెట్టుకొని నాట్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే అటువైపు వెళ్తుంది ఇటువైపు వెళ్తుంది, సరేనా? సెంటర్గా పెట్టుకొని నాట్ వేసుకోవాలి. ఇప్పుడు పక్కలో ఉన్న వైర్ని మనం నాట్ వేసుకోవాలి. ఇంటూ వస్తుంది కదా, ఇంటూ లాగా వస్తుంది, ఆ వైర్ని మనం నాట్ వేసుకున్నామంటే క్లీన్గా అయితే వస్తుంది, సరేనా? చూడండి నీట్గా అయితే వేస్తున్నా, చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఇట్లా ఇటువైపు ఈ లెఫ్ట్ హ్యాండ్ నుంచి రెండవ నాటు వేయాలి కదా, ఒక నాటు వేయాలి, మనం ఈ నాటు వేయాలి కాబట్టి దానికి తగినట్టు వైర్ వదులుకొని చెక్కడానికి వదులుకోవాలి. ఇప్పుడు మొత్తం 4 నాట్లు వేసేయాలండి. వేసేసి చెక్కడానికి వైర్ అనేది సరిపోతుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్ మీరు తీసుకున్నారంటే తప్పకుండా మీకు సరిపోతుందండి.
తక్కువగా తీసుకున్నారంటే కొంచెం హెచ్చు తక్కువలు వస్తుంది, సరేనా? ఇక్కడ వైర్ ఎక్కువగా ఉంది కదా అనేసి మీరు తగ్గించారంటే మీకు నాట్స్ అనేది సరిగ్గా రాదు. ఈ లాస్ట్ ఉంది కదా, ఈ లాస్ట్ అనేది రైట్ పోయేది పెద్దగా పెట్టుకోవాలి, ఇటువైపు వచ్చేది చిన్నగా పెట్టుకోవాలి, సరేనా? చిన్నగా అంటే లోపల వైపు చెక్కడానికి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి 5 నాట్స్. ఇది హాఫ్ డైమండ్ అండి. హాఫ్ డైమండ్ పెటల్ అనేది ఇలానే మేక్ చేసుకోవాలి. మీరు ఏ బుట్టకైనా కూడా పెటల్స్ అనేది మీరు మేక్ చేసుకోవచ్చు, సరేనా? నీట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు half petal last knot, basic నాటేనండి. ఎవరికైనా బేసిక్ not వేయడం రాదు అంటే నేను 2 రోల్ వైర్ బాస్కెట్ అనేది మేక్ చేశాను కదా, ఆ వీడియో మీకు ఐ కార్డ్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ నాట్ ఉంది కదా, ఫస్ట్ నాటు, దాన్ని టైట్ చేసుకొని ఫస్ట్ వేసాం కదా, ఆ నాట్లో కాకుండా దానికి అవతల ఉన్న నాట్స్ అంటే పక్క పక్కలో ఉన్న నాట్స్తో మనము ఇన్సర్ట్ చేసుకోవాలి. ఆ లాస్ట్ వరకు ఇన్సర్ట్ చేసేసి వదిలేయాలి. ఇటువైపు అలాగే
అలాగే ఇటువైపు ఉంది కదా, ఆ సైడ్ని మనము పక్కపక్కలో నాట్స్లోకి ఇన్సర్ట్ చేసేయాలండి. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, వేసిన నాట్ను వదిలేసి పక్కపక్కలో ఉన్న నాట్స్ని మనం ఇన్సర్ట్ చేసేయాలి. ఫస్ట్ నాట్ను వేసేసిన తర్వాత ఇప్పుడు మీరు ఎక్కడి నుంచైనా స్టార్ట్ చేయొచ్చు. నేనైతే పక్కలోనే స్టార్ట్ చేసేసాను. ఆ 3 నాట్స్, ఓకేనా, ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ వన్ ఉంది. ఈ లాస్ట్ వన్ ఉంది కదా, దాన్ని మీరు ఏం చేయని అవసరం లేదు. ఇప్పుడు లాస్ట్ వన్ ఉంది కదా, దాన్ని లోపలికి ఇన్సర్ట్ చేయండి. ఈ లాస్ట్లో ఉన్న దాన్ని కూడా ఈ లాస్ట్ లోపలికి చెక్ చేయాలి, ఓకేనా. ఈ నాట్స్ అన్ని మనం ఒక 3 4 3 నాట్స్కి ఇన్సర్ట్ చేస్తే చాలు వైరు. మిగతావన్నీ లోపల వైపు మనము చెక్కుకోవాలి, సరేనా. ఈ సెంటర్ నాట్ని మీరు లోపలికి ఇన్సర్ట్ చేయని అవసరం లేదు, అది టైట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనము చెక్కాం కదా, దీన్ని లోపలికి, ఈ లాస్ట్లో ఉన్న దాన్ని కూడా మనము లోపలికి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నాట్స్ని కట్ చేసుకోవాలి, ఈ వైర్స్ని ఎక్స్ట్రా ఉంది కదా, ఈ వైర్స్ని అన్నిటిని మనం కట్ చేసుకునేయాలి నీట్గా. చాలా ఎండ్ కట్ చేయొద్దండి, ఊడిపోయే అవకాశం ఉంది. కొంచెం వైర్ విడిచే మీరు కట్ చేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు లోపల వైపు కూడా మనం చెక్ చేసుకుందామండి. ఇప్పుడు ఎటు వెళ్ళే వైర్ని మనము అటువైపే చెక్కుకోవాలి. క్రాస్గా వెళ్తే క్రాస్గా, స్ట్రైట్గా వెళ్తే స్ట్రైట్గా, నీట్గా ఒక్కటి కూడా వదలకుండా మొత్తం మనం చెక్కుకోవాలి, సరేనా. ఎవరికైనా ఈ వీడియో చాలా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం తప్పకుండా మర్చిపోకండి. చూసారా, లాస్ట్ not మళ్ళీ టైట్గా ఇచ్చి లోపల వెళ్ళే వైర్స్ని కొంచెం కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే అవన్నీ మనం వేసినవన్నీ మనకు గుచ్చుతూ ఉంటాయి, కొంచెం కష్టం అనిపిస్తుంది, సరేనా. లోపల చెక్కేసి మీకు ఎంత వీలైతే అంత చెక్కేసి కట్ చేసేసేయాలి, ఓకేనా. ఇటువైపు నేను లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి నార్మల్ హ్యాండ్ బ్యాగ్ చిన్నదిగా చేతిలో పెట్టుకునేది, సరేనా. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. లేదంటే ఐ కార్డులో ఇస్తాను, క్లిక్ చేసి చూడండి, సరేనా? ఇప్పుడు చూడండి, కింద కుందన్స్ 3 మనం నా మొత్తం 12 12 సారీ 6 6 12 కుందన్స్ కొట్టాం అంటే వేసాం కదా, అది నీట్గా వచ్చేయాలి. ఈ నేను మిడిల్లో వచ్చేసి కలర్స్ అనేది మిక్స్డ్ కలర్స్ వేసాను, సరేనా? మీకు లుక్గా అనిపిస్తుంది అనేసి నేను మిక్స్డ్ కలర్స్ వేసేసాను. ఇప్పుడు హ్యాండిల్ వేద్దామండి. హ్యాండిల్ కూడా చాలా ఈజీ. మనము లోపల పెట్టే వైర్స్ వచ్చేసి 5 వైర్లు తీసుకుందాం, 5.5 అడుగులు తీసుకుందాం, సరేనా? 5 వైర్లు 5.5 అడుగులు, ఓకేనా? మీరు ఎక్కడ స్టార్ట్ చేయాలి అంటే మీరు ఫస్ట్ పెటల్ వచ్చింది కదా మనకు, ఫస్ట్ పెటల్లో సెంటర్ ఎటువైపు అయినా సరే మనకు ఇప్పుడు వేసిన పెటల్ వచ్చేసి సెంటర్లో రావాలి. ఫస్ట్ వేసిన పెటల్స్కి రెండింటికి, ఇప్పుడు మనం 6 పెటల్స్ వచ్చింటాయి డైమండ్ షేప్లో, ఆరిట్లో మీరు రెండింటికి చూజ్ చేసుకోండి, ఓకేనా? నేను సెంటర్లో ఉన్నదానికి చూజ్ చేసుకున్నాను, సరేనా? మీ పెట్టి చూసుకుంటే ఈ ఎల్లో కలర్ రో వస్తుంది కదా, ఆ దీంతో మీరు చూసుకోవచ్చు, ఓకేనా? ఇక పై వైర్ అంటే 2 వైర్లు నేను మిక్స్డ్ కలర్లోనే తీసుకున్నాను, రెడ్ అండ్ ఎల్లో. ఇది వచ్చేసి 9.5 అడుగులు తీసుకోండి, సరిగ్గా పోతుంది, సరేనా? 9.5 అడుగులు తీసుకొని సమంగా పెట్టుకోవాలి. సమంగా పెట్టి అన్ని లోపల వేసే వైర్స్, వైట్ వేసే వైర్స్ అన్నీ సమంగా పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండిల్ ఎలా వేయాలో చూద్దాం. చూడండి, హ్యాండిల్ వచ్చేసి రెడ్ కలర్, నేను ఫస్ట్ రెడ్ ఉంది కదా, దాన్ని ఇంటూ షేప్లో పెట్టుకోవాలి. తర్వాత రైట్ సైడ్ ఉన్న ఎల్లో కలర్ వైర్ని రెడ్ కలర్ వైర్ ఇంటూ చేసాం కదా, దాని మీద పెట్టుకోవాలి. తర్వాత లెఫ్ట్ ఉన్న దాన్ని కింద నుంచి వచ్చి మళ్ళీ ఎల్లో కలర్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రెడ్ కలర్ని నేను లెఫ్ట్ హ్యాండ్ నుంచి పైకి తీసుకుంటున్నాను సెంటర్లో, సరేనా? అలాగే ఇటువైపు ఎల్లో కలర్ ఉంది కదా, దాన్ని పైకి తీసుకుంటున్నా. అంటే మనకి ఏదైతే లోపల నుంచి పైకి వస్తుంది వైరు, ఆ వైర్ని మళ్ళీ ఏ వైర్ ఏ చేతి నుంచి ఇస్తున్నామో ఆ చేతికి మళ్ళీ తీసుకోవాలి, సరేనా? ఇప్పుడు చూసారా, నీట్గా అయితే అల్లుకుంటున్నా, సరేనా? లెఫ్ట్ నుంచి రైట్కి, మళ్ళీ రైట్కి, రైట్ నుంచి రైట్కే వస్తుంది, లెఫ్ట్ నుండి లెఫ్ట్కి వస్తుంది. అంటే ఫోల్డ్ చేసుకోవాలి, సెంటర్లో తెచ్చుకోవాలి. మనం జడ ఎలా అల్లుతామో అలా సెంటర్లో తెచ్చుకోవాలి, సరేనా? ఇది చూడండి, నేనైతే మొత్తం హ్యాండిల్ అనేది వేసేసాను. ఎక్కడ ఫిక్స్ చేస్తున్నానంటే చూడండి, ఈ పెటల్ లాస్ట్లో ఉంది కదా పెటల్, చూసారా? నేను ఈ తామర పెటల్స్ వేసాను కదా, ఆ పెటల్ సెంటర్లో చెక్కుతున్నా. నాకు వైర్స్ అయితే చెక్కడానికి కాలేదండి, నేను ఒక్కొక్కటే చెక్కుకుంటున్నా, సరేనా? మీరు నీట్గా అయితే చెక్కుకోండి, ఒక్కొక్కటే అయినా కూడా మీరు చెక్కి బాగా టైట్గా ముడివేసి లోపల వైపు చెక్కేయాలి.
మనం పార్ట్ 1 అనేది ముందనే మేక్ చేసాము, వీడియో కూడా అప్లోడ్ చేసేసాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. అలా లేదు మాకు హ్యాండిల్ వేయడం, ఈ పెటల్స్ వేయడం కావాలన్నా మీరు చూడవచ్చు ఈ వీడియోలోనే. ఓకేనా? నీట్గా అయితే అన్నీ ఈడ్చుకోవాలి. అంత అంటే వేసేటప్పుడు లూజ్గా ఉంటుంది, మీరు హ్యాండిల్ వేసేటప్పుడు కొంచెం టైట్ చేసుకుంటూ వేయాలి. ఓకే, ఏ పక్క నేను right side mini hand bag చూపిస్తున్నా కదా, మినీ సైజు చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది, క్యూట్గా ఉంటుంది, అలాగే చాలా లైఫ్ వస్తుంది. నేను అన్ని అంటే వైర్స్తోనే లాక్, హ్యాండిల్ శివన్ కన్లో వేసానండి. చూడ్డానికి సూపర్ డూపర్గా ఉంటుంది, ఎవరికైనా ఇట్టే నచ్చేస్తుంది. నేను అదే రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చాను. సో మీరు నేర్చుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్లో వేశాను, చూడండి, సరేనా? హ్యాండిల్ అనేది మీ హైట్కి తగినట్టు మీరు పెట్టుకోవచ్చు, మీకు ఎంత హైట్ కావాలంటే అంత హైట్ అనేది పెట్టుకోవచ్చు. ఈ డైమండ్స్ వేసాను కదా ఫస్ట్, ఈ డైమండ్స్కి మీరు చూస్ చేసుకోవాలి ఎంత హైట్ వస్తుంది అనేసి. కానీ మీరు బుట్ట ఇది వైర్స్ చెక్కడం చాలా అంటే చాలా కష్టం అనిపించింది నాకైతే. కానీ మీరు ఒక తక్కువగా తీసుకోండి, చిన్న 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 చిన్నదిగా తీసుకొని చెక్ చేసుకోండి. ఓకేనా? చెక్కిన తర్వాత బుట్ట అనేది ఇలా ఉంది చూసారా, ఎంత నీట్గా ఉంది కదా. నేను కింద అలాగే హ్యాండిల్ కూడా కుందన్స్ అనేది నీట్గా కొట్టేశాను.
మన ఛానల్లో స్టార్ బాస్కెట్ కూడా వేశాను, తప్పకుండా చూడండి. Thank you.